beans నేను ముందుగానే కడుక్కొని సన్నగా కట్ చేసి దాంట్లోకి beans మునిగే వరకు నీళ్ళేసి సాల్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటున్నాం. ఇది ఉడికేలోపు ఒక పచ్చి కొబ్బరి ముక్క తీసుకొని సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. మరీ మెత్తగా అవ్వాల్సిన పని లేదు, కాకపోతే కొబ్బరి ముక్కలు ఎక్కడ కనపడొద్దు అంతే. ఇక్కడ చూడండి, మనకి beans కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు beans పక్కన పెట్టేసి స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న దాంట్లోకి తాలింపు దినుసులు అట్లాగే మినపప్పు వేసుకుంటున్నా. మీరు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోండి. ఇంకా కరివేపాకు, ఎండమిరపకాయలు, చిటికెడు పసుపు, తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీని ప్లేస్లో పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇంకా మిర్చి పేస్ట్ వేసినాం కాబట్టి ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే వేగనివ్వాలి. ఈ చక్క కొద్దిగా వేగింది మనకి ఆయిల్లో పచ్చిమిరపకాయల పేస్ట్ అనుకున్నప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న beans దీంట్లో వేసుకోవాలి.
ఇంకా
ఇంకా beans వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇది beans అనేది మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది మరింత ఉంటుంది. ఇంకా కలుపుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. మరొకసారి కలుపుకోవాలి. స్టవ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి వదిలేయాలి ఒక రెండు నిమిషాలు. తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఇట్లా రెండు మూడు సార్లు మూత తీసుకుంటూ కలుపుకోవాలి. మనకు beans ఫ్రై అయింది అనుకున్నప్పుడు పచ్చి కొబ్బరి తురుము దీంట్లో వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. మనకి పచ్చి కొబ్బరి తురుము కూడా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఇట్లా కలుపుకుంటూ ఉంటే మనకి ఫ్రై అయింది తెలిసిపోతుంది, కలర్ మారిపోతుంది. అప్పుడు స్టవ్ నుంచి దించేసుకోండి. ఇది చపాతీ, రోటీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.